పరిశుద్ధ మహోన్నతుడ తండ్రి నాయన, నీ ఘనమైన నామానికి ఎనలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము యేసయ్య. ఉదయకాల సమయం నుంచి నువ్వు మాతో ఉన్నావు ప్రభా తండ్రి, మాకు కృప చూపించావు, సహాయం దయచేసావు ప్రభా తండ్రి నాయన. ఈరోజు ప్రభా తండ్రి నాయన మాకు క్షేమాన్ని దయచేసావు, 24 గంటలు ఇచ్చావు ప్రభా తండ్రి. ఒక్క క్షణమైనా ప్రభా నీ పరిశుద్ధ లేఖనాల దగ్గర నాయన మేము కూర్చోకపోయినా నాయన నువ్వు సహించావు ప్రభా తండ్రి. ఆజ్ఞాతిక్రమమే పాపం. దినానికి 24 గంటలైతే 2 గంటల 15 నిమిషాలు ప్రభా సన్నిధిలో ప్రార్థనలో ఉండాలి ప్రభా. మేము ప్రార్థనలో లేము, వాక్య ధ్యానంలో లేము, ఆరాధనలో లేము యేసయ్య ప్రభా తండ్రి నాయన. నా ప్రార్థనలో మోస్ట్ ప్రభా ఈ ప్రేయర్ రెగ్యులర్గా ఉంటుంది ప్రభా తండ్రి నాయన. నాయన యేసయ్య మమ్మల్ని క్షమించండి ప్రభా యేసయ్య, ఊరికే క్షమించొద్దు యేసయ్య ప్రభా తండ్రి నాయన. మేము ప్రభా ఈ వాక్య ధ్యానంలోను ప్రార్థనలోను ఆరాధనలోను ఎడతెగక పట్టుదల కలిగి విసుగక ప్రభా తండ్రి నాయన మేము నాయన ఆచరిస్తూ దాన్ని పాటిస్తూ దాని ప్రకారంగా జీవిస్తూ మమ్మల్ని మేము పరలోకానికి నాయన నిత్యత్వానికి ప్రభా జీవ కిరీటానికి మమ్మల్ని మేము సిద్ధపరచుకునేలాగన భూమి మీద సార్వత్రిక సంఘాన్ని ఇంకా భూమి నిలిచి ఉన్నంతకాలం ఎంతమంది నీ నామంలో రక్షింపబడాలో ప్రభా, మా ఆత్మీయ జీవితం క్రమమైనదిగా స్థిరమైనదిగా ప్రభా పరిశుద్ధంగా ప్రభా నాయన నిన్ను చూస్తూ నీతో మాట్లాడుతూ నీలో అంటుకట్టబడి ఉండి మహోన్నతుని చాటున నివసిస్తూ ప్రభా తండ్రి నాయన నీకు ప్రీతికరంగా జీవిస్తూ నీ ఆజ్ఞలను పాటిస్తూ నీ దేవుడైన ప్రభువుని పూర్ణాత్మతో పూర్ణ శక్తితో పూర్ణ బలంతో పూర్ణ వివేకంతో ప్రేమిస్తూ నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమిస్తూ ప్రభా మేము ఆచరణలో పెడుతూ ప్రభా క్రియలు లేని విశ్వాసము మృతమని నీ లేఖనంలో రాయబడి ఉన్నది ప్రభా. ఇంకొకరు చూపించడానికి చెప్పడానికి ప్రభా మేము భక్తి చేయకుండా నాయన నువ్వు హృదయాన్ని లక్ష్యముంచే దేవుడు ప్రభా. నువ్వు మా హృదయాన్ని మనసుని చూచినప్పుడు ప్రభా తండ్రి నాయన నీవు ఈ హృదయంలో నీవు మనసులో ప్రభా తండ్రి నాయన పరిశుద్ధంగా నిష్కలంకంగా ఏ మచ్చ డాగు ముడత లేకుండా ఉండులాగిన సహాయం దయచేయమని భూమి మీద సార్వత్రిక సంఘాన్ని ప్రభా విశ్వాసం నుంచి అధిక విశ్వాసంలోనికి ఎదిగించమని ప్రభా తండ్రి నాయన ఆత్మీయ క్రియల్లో ప్రభా వాక్య ధ్యానంలో ప్రార్థనలో ఆరాధనలో దినదినము మేము ఎదుగులాగిన ప్రభా మాకు ఆత్మీయ సంతృప్తి దయచేయండి ప్రభా తండ్రి. రేయి మొదటి జామున లేసి నాయన నీ సన్నిధిలో నీ ముఖ దర్శనం చేసుకోవడానికి ప్రభా తండ్రి నాయన మేము ఎటువంటి జీవిత విధానం ఉంటే ప్రభా తండ్రి నాయన అనేకమైన జబ్బులు మాకు రావో ప్రభా తండ్రి నాయన. నీ కృప నీ చిత్తమై ఉన్నది ప్రభా తండ్రి నాయన. యేసయ్యా నీ లేఖనము ప్రభా నిర్గమకాండము 15:26లో రాయబడి ఉంది ప్రభా. నీవు నా మాట శ్రద్ధగా విని ఎడల నీవు నా ఆజ్ఞలను కట్టడలను నెరవేర్చిన యెడల ఐగుప్తులో వచ్చిన ఏ తెగులు నీకు రానీయను, నేను స్వస్థపరచు యెహోవా నేనే అని నాయన నీ లేఖనంలో రాయబడి ఉంది. ఇది నీ వాగ్దానం ప్రభా తండ్రి నాయన. నువ్వు ఏ తెగులు మాకు రాకుండా ఉండాలంటే నీ ప్రభా తండ్రి నాయన నీ మాట శ్రద్ధగా వినాలి ప్రభా. నీ ఆజ్ఞలు నీ కట్టడలను.